పలమనేరు పట్టణంలో జరిగిన భారీ దొంగతనాన్ని పోలీసులు చాకచక్యంగా ఛేదించి నిందితుడిని అరెస్ట్ చేశారు. తాళాలు వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న అడపాల వెంకట శివ అనే వ్యక్తిని పట్టుకుని అతని వద్ద నుంచి 40.36 లక్షల విలువ గల 543 గ్రాముల బంగారు ఆభరణాలు, 336 గ్రాముల వెండి స్వాధీనం చేసుకున్నారు. ఈ నిందితుడిపై ఇప్పటికే AndhraPradesh రాష్ట్రంలో 12 కేసులు నమోదైనట్టు పోలీసులు తెలిపారు. ఆధునిక సాంకేతికతను వినియోగించి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దర్యాప్తు జరిపిన పలమనేరు అర్బన్ పోలీసులు విజయవంతమయ్యారు. ఈ ఘనతకు జిల్లా ఎస్పీ TusharDudi ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. DSPPrabhakar ప్రజలకు ప్రతి ఇంటిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
కొంచెం పైకి ఎత్తు, కింద.
Sir, one నిమిషం, అందరూ స్టడీ సార్.
Okay sir.
Palamaner టౌన్లో ఈ నెల 31 తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 664 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకిలతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దాయి దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా పూర్తి విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది.
సార్, కొంచెం
చదువుకొని ఆ అబ్బాయి పనిచేసినాడు.
చెప్పి లేదా డీజే టిల్లు రాలేదు.
ఈరోజు పోయినా వాళ్ళకి మంచిది.
వస్తా, కొంచెం వస్తా. అయిపోయింది, నేను వచ్చేస్తాను.
బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది.
మరో టీడీపీ నాయకుడి ఇంట్లో కూడా దొంగతనం జరిగింది సార్.
అవునండి, బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగ. ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district CCS inspector, ఒక దేవాల వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత 1 మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయిలు పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయే వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం 40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు ఇది వర్త్.
40,36,000.
సార్ ఎన్ని గ్రాములు సార్?
540
540 గ్రాములు
పూర్తిగా రికవర్ చేశాను.
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది.
350 గ్రాములు.
వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ అవడం వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పారు కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ అతని పైన?
లేదు, అతను కాకినాడ నుంచి రావడము ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేశాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒకడే పోయినాడు సార్.
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
అవును, సింగిల్ ఇల్లు
ఒకసారి గేటు చూపిస్తే ఆ పక్క పెట్టేది లేదు, ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా 3-4 డేస్ లాక్లో ఉంది. ఎవరు అనే కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ 6 o'clock పోయినారు. నైట్ మామూలు దొంగతనం అంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అల్లే ఉంటారు. ఈవినింగ్ 6గా పోయినారు, 7 లోపల వర్షం పడుతుంది, 7 లోపల దొంగతనం వెళ్ళిపోయారు.
కాదు సార్.
సార్, ఇతనికి ఎవరైనా సహకరించినారు సార్ ఇక్కడ లోకల్లో?
లేదు, అతను చాలా తెలివి మీరి చేతి గ్లౌజ్ వేసుకొని, ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని, ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా, ఇది మనం వాళ్ళ ఎంఓలు చెప్పే కొద్దీ వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుంటారు.
సార్ ఇంత పెట్టుకోవచ్చు సార్ ఇంట్లో సార్?
పోలీసులు థెఫ్ట్ ముద్దా యొక్క ఎంఓ చెప్పడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు. మీ పేపర్లో పడుతుంది, చదువుకుంటారు, దాని వెంటనే రెక్టిఫికేషన్ ఏంటో ఆలోచిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయికి సంబంధించి క్లోజ్లో పెట్టడమే బెటర్.
చెప్పను ఉండడమే బెటర్. ఇప్పుడు
కాదు సార్, ఇంత నగలు పెట్టుకుంటారు ఇంట్లో పెట్టుకోవచ్చు నాకు సింగిల్ ఇల్లు కదా.
చెప్పాను యాక్చువల్గా ఈ ఇంటి ఓనరు చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు, సీసీ కెమెరా పెట్టుకోలేదు.
రామ్మూర్తి
అవును.
అది.
ఇంత డబ్బులు ఉన్నాయి, లాకర్ పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే, పోలీస్ విజ్ఞప్తి అంటే లాకర్ మెయింటైన్ చేయండి. ఒకవేళ అనుకోని ప్రశ్న వస్తే అట్లీస్ట్ పోలీసులకు డైల్ 100 ఫోన్ చేస్తూ లేకపోతే ఇంకోటి సార్ మేము పలా ఇంటికి పోతున్నాము, లాక్ చేస్తున్నామని చెప్తే మేము LHM సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీ ట్రాన్స్ఫర్ పోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా నోటీసులో ఉంటే మేము డెఫినెట్గా ఆడిపోతాం. దొంగల టార్గెట్ లాకర్ హౌసే, మా టార్గెట్ లాకర్ హౌసే, దాన్ని చెక్ చేసేది. సో ఏదో ఒక వాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు అందరి మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, పలమనేరు సబ్ డివిజన్ ప్రజలు ఏ ఒక్కరు పోయి బయటికి పోతున్నా ఏదో వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్గా లాకర్లో పెట్టుకుని, లేకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి అట్లీస్ట్, సార్ మీరు 2 days ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము will be the protect.
Sir ఎలా పట్టుకున్నారు సార్?
చెప్పాను కదండి.
సీక్రెట్.
దేవేంద్ర కొంచెం సార్ పడిపోయింది. పెడతారు ఉండండి భయ్. సార్ కింద కమ్మలు పడిపోయింది సార్. జుంకీలు.
పూర్తి చేసుకోలేదు. ఈ విషయాన్ని ఏమైతే చెప్తామో దాన్ని చెప్పినాక మరింత ఎఫెక్టివ్గా పకడ్బందీగా ప్రతి విషయాన్ని పరిగణన తీసుకునే కమిషన్ అతను కూడా అభినందిస్తున్నాను. చిత్తూరులో క్రైమ్ పార్టీలో పనిచేస్తాడు. Is the main pillar. ఉన్న నాలుగు పిల్లర్లో తను ఒకడు. మా ఏఎస్ఐ శ్రీనివాస్ అండ్ టీం గత 2 నెలల నుండి కూడా బాలాజీ వాళ్ళ ఇంటి వద్ద నుండి వీళ్ళు కంటిన్యూ 24 వన్ డే కూడా లీవ్ పెట్టుకోకుండా, పర్మిషన్ కూడా లేకోకుండా వీళ్ళ టీం మొత్తం పనిచేస్తుంది. మిగతా వాళ్ళకు రండి, వచ్చేసి వేణు, వీళ్ళంతా అవుట్ సోర్స్ నుంచి మాకు సహాయం పడిన వాళ్ళు. అంజీ, అందరూ అలా ప్రకాష్ ఇతను కూడా రౌండ్ దాకా వర్క్ చేస్తూనే ఉన్నాడు. ఈయన కుప్పం నుంచి వచ్చి కూడా పాపం మా దగ్గర ఉండిపోయినాడు గత 2 మంత్స్ నుంచి. శివ, గురు గురురాజ్ అండ్ శంకరయ్య, శివ, ఎల్లప్ప, శంకరయ్య, శశి.
అయిపోయింది సార్. ఇంక లేరు ఎవరు.